గురన్న
గురన్న సెల్ తిన్నా.
అంటే
అందరూ దయచేసి
మైక్ ఇది మాట్లాడున్నారా సార్?
రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఎదిగిన అభివృద్ధి నోచుకుంటుంది, ప్రజలు కష్ట సుఖాలు తెలుసుకుంటారు. ఈ సందర్భంగా నంద్యాల వర్గానికి టికెట్ అనౌన్స్ అయితేనే ఉన్నటువంటి నాయకులు
ఇలా ఎదురుకునే మన ఇంట్లో ఫ్రూట్స్ అన్ని తెప్పించి పెట్టిన దండిగా ఒకటి లోకల్ 5 పడతానాడు అయిపోయింది.
కోరుకుంటూ మొట్టమొదటి చిలకల శ్రీ మద్వేలు శ్రీనివాసులు రెడ్డి, మద్వేలు శ్రీనివాసరెడ్డి పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. నెక్స్ట్ బాలిరెడ్డి గారు, డాక్టర్ ఈశ్వరెడ్డి గారు, డాక్టర్ బాల
సంతోషం.
రవి,
ఆయన కొడుకే అబ్బాయి. చాలా దూరం ఉన్నా మళ్ళా కలిసినాం.
నిశాంత్ కలుచారు. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. పార్టీ
అట్లా తిరగలే.
కార్యకర్తల మీ సమావేశం. యువకులకు ఉద్యోగాలు రావు, ఈ రాష్ట్రము తిరోగమన దిశగా పోతుందని ఒకే ఒక నిశ్చయంతో ఈనాడు దాదాపు 200 మంది యువకులు తమ బంధుమిత్రులతో ఈరోజు తెలుగుదేశం పార్టీలో పెద్ద ఆయన పెద్దలు శ్రీ వరదరాజులరెడ్డి గారి మీద అభిమానంతో తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం విజయాన్ని కృషి చేస్తాం, ప్రొద్దుటూరులో తెలుగుదేశం జెండా ఎగురేస్తామని ఒకే ఒక దృఢ నిశ్చయంతో ఈరోజు పార్టీలో చేరుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను స్వాగతం పలుకుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా పార్టీలో చేరి పార్టీ విజయాన్ని కృషి చేయాలా, తప్పకుండా మీ శ్రమకు గుర్తింపు ఉంటుంది. పెద్ద ఆయన కూడా మిమ్మల్ని గుర్తుపెట్టుకొని మీరు ఎవరైతే ఈ పార్టీ విజయాన్ని కృషి చేసినా వాళ్ళందరికీ కూడా, అదేవిధంగా ఈరోజు పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరికీ కూడా ఆయన గుర్తుపెట్టుకొని భవిష్యత్తులో ఎటువంటి సహాయ సహకారాలు కూడా ఎటువంటి సహాయ సహకారాన్ని అందజేస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పరిధిలోని 30 వార్డుకు సంబంధించిన YCP నాయకులు కృష్ణారెడ్డి, వాసు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా సంతోషదగ్గ విషయం. మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించి ఇక్కడ పార్టీ కండువా కప్పుకోవడం, వాళ్ళు పార్టీలో చేరడం కూడా చాలా సంతోషం. పార్టీ ఎప్పుడు కూడా వాళ్ళను ఎల్లవేళలా గౌరవిస్తుంది. వాళ్ళను కూడా ఇంకా పై స్థాయికి తీసుకునే విధంగా మేమందరం వాళ్లకు అండదండలుగా ఉంటాం. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి కష్టపడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారిని తప్పకుండా గెలిపించాలని, మీరంతా కృషి బాగా చేయాలని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
ఇప్పుడు పార్టీ బలోపేతం దాంట్లో భాగంగా ఇక్కడ ఒక 30 మంది కార్యకర్తలు పార్టీలో చేరే సందర్భంగా మేము ఇక్కడికి రావడం జరిగింది. ప్రజలందరూ అప్రమత్తమయ్యి తెలుగుదేశం పార్టీ ఓటు వేసి గెలిపిస్తేనే తప్పక రాష్ట్రము బాగుపడదు, మన ప్రొద్దుటూరు బాగుపడదు. దయచేసి అందరూ కూడా ఈరోజు మరి 13వ తేదీ మే 13వ తేదీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి అఖండ మెజారిటీని సాధించి పెట్టి రాష్ట్ర ప్రభుత్వంలో మనం తెలుగుదేశం పార్టీ ప్రొద్దుటూరులో గెలిచి రాష్ట్ర ముఖ్యమంత్రిని ఎన్నుకునే దానికి మీరందరూ అవకాశం వేయాల్సిందిగా కోరుకుంటూ మరి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎల్లుండి చంద్రబాబు నాయుడు గారు మన ప్రొద్దుటూరుకి వస్తున్నారు. ఆయన చాలా రోజుల తర్వాత మన ప్రొద్దుటూరు పట్టణానికి వస్తున్నారు. కాబట్టి 10 గంటలకు కరెక్టేనా?
10 గంటల పుట్టపర్తి సర్కిల్.
ఉదయం 10 గంటలకు పుట్టపర్తి సర్కిల్లో 9:30 గంటలకు 10 గంటలకు మధ్యన ఆయన మీటింగ్ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ జగన్మోహన్ రెడ్డి గారిని, ఈ ఎమ్మెల్యేని పడగొట్టాలనుకునే ప్రతి ఒక్కరూ ఆ మీటింగ్కి రావాలి. ఆ మీటింగ్ ద్వారానే మనకు ప్రొద్దుటూరులో ఎన్నిక ఎవరిని గెలిపిస్తారనేది తెలుస్తుంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా 9:30 10 గంటలకు పుట్టపర్తి సర్కిల్ వచ్చి ఆ చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ను జయప్రదం చేసి ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరవేస్తామని ఆయనకు ఒక హామీని మనం ఇచ్చేదానికోసం మనం అందరూ అక్కడ సమావేశం కావాల్సిందిగా కోరుకుంటూ, మరి ఈరోజు పార్టీలో చేరేవాళ్ళు కృష్ణారెడ్డి
నేను చెప్తాను.
ఆ పేరు రమ్మనమ్మ, పార్టీలో చేరే వాళ్ళందరూ ఇక్కడికి రండి.